విద్య, ఉద్యోగం, సంతానం, ఐశ్వర్యం, పెళ్ళి, ఆర్థిక ఇబ్బందులు, వ్యాపార ఇబ్బందులు, ఇలా ఎలాంటి సమస్యలనైనా సరే తక్షణమే పరిష్కరించేటువంటి అద్భుతమైనటువంటి వ్రతాన్ని మీకు షేర్ చేసుకుంటున్నానండి. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి కోరిన వరాలిచ్చే కొంగు బంగారపు దేవుడు, ఆపద మొక్కులవాడు కోనేటి రాయుడు, సప్తగిరుల మీద వెలిసినటువంటి తిరుమలేశుడు, భక్తులను ఆపదల నుంచి రక్షించేటువంటి ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు శ్రీ వెంకటేశ్వర స్వామివారండి. కర్మఫలదాత శనీశ్వరుని ప్రభావం మనల్ని బాధించకుండా ఉండాలి అంటే ఆ వెంకటేశ్వర స్వామి వారిని ప్రత్యేకంగా పూజించాలి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని యొక్క కృప మన మీద ఉండాలి అంటే ఈ 7 శనివారాల వ్రతం తప్పకుండా మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ 7 శనివారాల వ్రతం చాలా అద్భుతమైనటువంటిదండి. ఈ వ్రతం చేసుకున్నటువంటి వాళ్ళకి ఎలాంటి సమస్యలైనా సరే పరిష్కరించబడతాయి. అందువలన భక్తి శ్రద్ధలతో ఈ 7 శనివారాల వ్రతాన్ని చేసి మీకున్నటువంటి సమస్యలను పరిష్కరించుకోండి. మరి అంతటి అద్భుతమైనటువంటి వ్రతాన్ని మనం ఎలా చేసుకోవాలి, ఏ నియమాలు పాటించాలనేటువంటి విషయం తెలుసుకుందాం. మొదటిగా ఈ 7 శనివారాల వ్రతం ఎప్పుడు మొదలు పెట్టాలంటే శనివారము త్రయోదశి తిథి ఉన్నటువంటి రోజు పెడితే చాలా మంచిది. ఏకాదశి విష్ణుకి ప్రీతి కాబట్టి శనివారం ఏకాదశి ఉన్నటువంటి రోజు చేసుకోవచ్చు. అదేవిధంగా శనివారము మాస శివరాత్రి కలిసి ఉన్నప్పుడైనా చేసుకోవచ్చు. ఇంకా శనివారం అనురాధ నక్షత్రం కానీ, పుష్యమి నక్షత్రం కానీ, శ్రవణ నక్షత్రం కానీ, ఉత్తరాభాద్ర నక్షత్రము ఉన్నటువంటి రోజుల్లో అయినా సరే చేసుకోవచ్చండి. ఇంకా ఈ 7 శనివారాల వ్రతం ఏ శనివారం స్టార్ట్ చేసినా సరే శుభమే. కానీ ఈ తిథులు కానీ ఈ నక్షత్రాలు కానీ ఉన్నప్పుడు చేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు ఈ 7 శనివారాల వ్రతం ఎవరు ఆచరించాలి అనేటువంటి విషయం తెలుసుకుందామండి. గోచార రీత్యా ఏలినాటి శని, అర్ధాశ్రమ శని, అష్టమ శని జరుగుతున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఆచరించినట్లయితే చాలా మంచిది. మిగిలిన వాళ్ళు కూడా ఆచరించి మీకున్నటువంటి సమస్యలను పరిష్కరించుకోవచ్చు. ఇప్పుడు మనం వ్రత నియమాలు తెలుసుకుందామండి. ఈ 7 శనివారాల వ్రతానికి తప్పకుండా ఈ నియమాలను పాటించి వ్రతం అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మగవాళ్ళు 7 శనివారాల వ్రతం చేసుకుంటున్నట్లయితే 7 శనివారాలు వరుసగా చేసుకోవాలండి. ఒకవేళ ఆడవాళ్ళు చేసినట్లయితే ఆటంకం వచ్చిన శనివారం వదిలేసి నెక్స్ట్ డే నుంచి మనం కంటిన్యూ చేసుకోవచ్చు. ఈ 7 శనివారాల వ్రతం అన్ని వయసుల వారు, అన్ని వర్ణాల వారు తప్పకుండా చేసుకోవచ్చండి. ఈ వ్రతానికి 7 అనేటువంటి సంఖ్య ఉండేలా చూసుకోవాలి. అంటే మనం ఉపయోగించేటువంటి ఒత్తుల్లో 7 ఒత్తులు, నివేదనకు పెట్టేటువంటి పళ్ళలో 7 పళ్ళు, మనం ధూపానికి యూజ్ చేస్తాం కదా ఆ 7 అగరబత్తులు, ఇలా అన్ని 7 అనేటువంటి సంఖ్యతో వచ్చేలా చూసుకుంటే మంచిది. పూజకి దీపారాధన చేస్తే నువ్వుల నూనె వాడడం అనేది ఉత్తమం అండి.
ఇంకా ఈ వ్రతంలో 7 ఒత్తులు వెలిగించేటప్పుడు ఏంటంటే పిండి ప్రమిదలను మనం తయారు చేసుకుని పిండి ప్రమిదలలో ఒత్తులనైతే వెలిగించుకోవాల్సి ఉంటుంది. నివేదనకు 7 నువ్వుల లడ్డూలను నివేదించుకోవాలి. శనివారం రాత్రిపూట భోజనం అనేది చేయాలి. మధ్యాహ్నం పొద్దున్న ఆ వెంకటేశ్వర స్వామి వారికి ప్రసాదంగా నివేదిస్తున్నాం కాబట్టి దాన్ని మధ్యాహ్నం పలహారంగా స్వీకరించి రాత్రి భోజనం అయితే చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా శనివారం దంపతులకి కానీ ఒక అతిథికి కానీ భోజనం పెడితే చాలా మంచిదండి. వ్రతం పూర్తయిపోయిన తర్వాత ఏంటంటే 7, 14, 21 ఇట్లా మన శక్తానుసారం వ్రతకథా పుస్తకాలను పంచిపెట్టాలండి. అలానే ఈ 7 శనివారాలు పూర్తయిన తర్వాత తిరుపతి యాత్ర చేసుకుంటే చాలా మంచిది. ఈ 7 శనివారాల వ్రతం ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఎలా చేయాలి, ఏమేం నియమాలు ఆచరించాలి అన్నీ కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా తెలుసా అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా డౌట్స్ అనేవి క్లియర్ చేయగలుగుతాము. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే. Thank you for watching. Thank you so much.